శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని బృందావనం కాలనీ బృందావనం కళ్యాణ మండపం నందు శ్రీ ఎండ్రపల్లి ప్రభాకర్ శ్రీమతి గీతా భారతిల కుమారుడు వెంకట కౌశిక్ కోడలు భాగ్యశ్రీల కుమారుడు నామకరణ మహోత్సవం సందర్భంగా ఎండ్రపల్లి ప్రభాకర్ తన తల్లికి అన్నదమ్ములతో కలిసి ముని మనుమడు మరియు కోడళ్ళు రక్త సంబంధికులతో కనకాభిషేకం మరియు పాలాభిషేకం నిర్వహించారు. ఎనభై మూడు సంవత్సరాల ఎండ్రపల్లి జయలక్ష్మ తన కుమారులు కుమార్తెలను ఓ సామాన్య కుటుంబంలో జన్మించిన వారై వారి బిడ్డలకు బంగారు భవిష్యత్తును వేస్తూ వారి ఉజ్వల భవిష్యత్తుకు నిరంతరం కృషి చేసినందుకు తన తల్లికి కృతజ్ఞతతో ఎండ్రపల్లి ప్రభాకర్ మరియు కోడళ్ళు, కుమారులు, బంధువర్గం ఎండ్రపల్లి శ్రీమతి జయలక్ష్మ గారికి పాలాభిషేకం మరియు కనకాభిషేకం నిర్వహించారు. నేటి సమాజంలో వయోవృద్ధులైన తల్లిదండ్రులను అనాథాశ్రమాలలో, ఓల్డ్ హోమ్లలో ఉంచే తరుణంలో తన జన్మనిచ్చిన తల్లికి పాలాభిషేకం, కనకాభిషేకం నిర్వహించటం ఎంతో ఆదర్శప్రాయమని పై కార్యక్రమంలో వచ్చిన బంధువర్గం ఎండ్రపల్లి ప్రభాకర్ మరియు వారి కుటుంబ సభ్యులను అభినందించారు. జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేమని, కనపడని దైవం కంటే కనిపించే దైవం తల్లిదండ్రులని, తల్లిదండ్రులకు చేస్తున్న సేవలు, తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో బాసటగా ఉంటూ వారికి ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు పంచటం నేటి సమాజంలో ఎంతో కరువైన తరుణంలో కుమారులు, కుమార్తెలు, బంధువర్గం ఎండ్రపల్లి జయలక్ష్యమ్మ కనకాభిషేకం, పాలాభిషేకం చేయటం నేటి సమాజానికి ఎంతో ఆదర్శప్రాయమని స్థానికులు తెలిపారు. పై కార్యక్రమంలో ఎండ్రపల్లి ప్రభాకర్ సోదరులు మరియు సతీమణులు, కుమారుడు, కుమార్తె, రక్త సంబంధికులు పాల్గొన్నారు.
మేడం ఇలా చూడండి, బస్ పోస్ట్ ఇలా చూడండి. హలో. ఇలా చూడండి.
అలా అలా వెయిట్ వెయిట్ వెయిట్.
ఎండ్రపల్లి జయలక్ష్మమ్మ ఎనభై మూడు సంవత్సరాల వయసు. వారికి ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అందరికీ కూడా వివాహం చేసి ఈరోజు వారు ముని మనవడి చేత పాలాభిషేకం చేయించుకుంటున్న శుభ సందర్భంగా ఆ యొక్క ముని మనవడిని ఆశీర్వదిస్తూ, అదేవిధంగా ఈ యొక్క కుటుంబ వ్యవస్థలో జరుగుతున్న కొంత పరిణామాల్ని మనం పూర్తిగా గుర్తించాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులని తన యొక్క ప్రాణాలు సైతం పణంగా పెట్టి బిడ్డల్ని కన్న తర్వాత బిడ్డల కోసం తల్లిదండ్రులు ఎంతో శ్రమపడి వారిని విద్యా విద్యావంతులుగా, సంస్కారవంతులుగా తయారు చేసిన తర్వాత ఉద్యోగరీత్యా లేక అనేక సందర్భాల్లో కేవలం వాటికి ప్రాధాన్యత ఇస్తూ తల్లిదండ్రులు ప్రాధాన్యత ఇవ్వని ఈ యొక్క ప్రస్తుత తరుణంలో మనందరం కూడా గుర్తించుకోవాలి. మనం స్థానికంగానే ఉండి ఆ వ్యాపారం కావచ్చు, చిన్న ఉద్యోగం కావచ్చు, పెద్ద ఉద్యోగం కావచ్చు, డబ్బు ఒక స్థితి తర్వాత డబ్బుకు ప్రాధాన్యత ఉండదు. ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తించాలి. ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నూరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈ యొక్క భారతదేశ ప్రజలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇస్తున్న ఈ యొక్క సమాచారం, కుటుంబాన్ని అందరం కూడా రక్షించుకోవాలి, కాపాడుకోవాలి, అందరం మమైకం కావాలి, ప్రతిరోజు కలిసి భోజనం చేసే విధంగా ఒక ఏర్పాట్లు ఉండాలి. దాంట్లో మా యొక్క ఎండ్రపల్లి ప్రభాకరు సక్సెస్ అయ్యాడని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ముగ్గురు కొడుకులు, మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ ఓర్పుగా సహనంగా వాళ్ళ తల్లిని చూసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ, అదేవిధంగా అన్నదమ్ములతో అందరితో కూడా మమేకం ఉంటూ తనదైన శైలిలో విజయవంతంగా తన కుటుంబాన్ని చేస్తున్నందుకు మరోసారి మనందరం కూడా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇది మనందరికీ ఆదర్శం. తల్లిని ఆమెకి ఎంత బాగాలేకపోయినా కూడా అగా మెగాల మీద తీసుకెళ్లి చూపించడం, ఆ యొక్క శ్రమ ఏదైతే ఉందో నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ శ్రమ అసమానమైనది. అయినప్పటికీ తన తల్లికి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క కుటుంబ సభ్యులు, కొడుకులు, కోడళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా ఆమెకు సేవలు చేస్తూ, అదేవిధంగా వాళ్ళ అన్నదమ్ములు కూడా ఆమెకు అవసరం వచ్చినప్పుడు కలిసి పనిచేస్తూ అభినయ వాళ్ళు సక్సెస్ చేశారు. అదేవిధంగా మనం కూడా ఆ విధంగా తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మామగారు ఒకసారి ఫోటో పట్టుకోండి ఒకసారి అలా. ఆ, అంతే, ఇలా చూడండి, సైడ్ చూడరా. ఆ, అది.